Aero India 2025కు సిలికాన్ సిటీ బెంగళూరు వేదికైంది. ప్రతిసారిలాగే ఈసారి కూడా జరుగుతున్న ఈ 15th edition కోసం ప్రపంచ దేశాల నుంచి ఎగ్జిబిటర్లు అయితే ఇక్కడికి రావడం జరిగింది. 150 దేశాలు, 900 మంది ఎగ్జిక్యూటర్లు, 90 దేశాలకు సంబంధించిన యుద్ధ విమానాలు మొత్తం కలిపి బెంగళూరు సిలికాన్ ఎయిర్ బేస్ చాలా అట్టహాసంగా ఈ సందడికి కొనసాగుతోంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమం ప్రారంభం అనంతరం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ chief Tejas యుద్ధ విమానాలను నడిపి తేజస్ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు తెలియజేశారు. ఈ ఎగ్జిబిషన్ ముఖ్య ఉద్దేశం ప్రపంచ దేశాల్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీలతో తయారవుతున్న ఎయిర్ ఫోర్స్ రంగానికి సంబంధించి యుద్ధ విమానాలను ఇందులో ప్రదర్శనకు ఉంచుతారు. ప్రపంచ దేశాల నుంచి వచ్చిన ఎగ్జిబిటర్లతో పాటు ఆర్మీ నిపుణులు, ఎయిర్ ఫోర్స్ నిపుణులు వీటి స్పెసిఫికేషన్స్ అన్నింటిని చూసి కొనుగోలు చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ ఎయిర్ ఫోర్స్ ఎగ్జిబిషన్లకు సంబంధించి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా సుఖోయి యుద్ధ విమానంతో పాటు అమెరికాకు సంబంధించిన F-35 విమానం, లైట్నింగ్ 2 విమానం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇప్పుడు అందరి చూపు వీటి వైపే. వీటికి సంబంధించి గతంలోనే రష్యాకి సంబంధించిన సుఖోయి యుద్ధ విమానాలని భారత్ భారీ స్థాయిలో కొనుగోలు చేసింది. ప్రస్తుతం అవే దేశ రక్షణ రంగానికి చాలా కీలక భూమికను పోషిస్తున్నాయి. గగనతలాన్ని శత్రు దుర్భేద్యంగా మార్చేశాయి. వీటి స్పెసిఫికేషన్స్ ఎలా ఉంటాయంటే గాల్లో ప్రయాణిస్తూ నేలపై ఉన్న శత్రువుల్ని మట్టుబెట్టడంతో పాటు నీటి లోపల ఏమైనా ప్రమాదకర వస్తువులు పెట్టినా కానీ వాటిని డిస్ట్రాయ్ చేయడంలో సుఖోయి అయితే చాలా నిపుణులని చెప్పుకోవాలి. దీంతో పాటుగా తేజస్ చెప్పకనే చెప్పే పని లేదు. తేజస్ కూడా చాలా కీలకమైన రోల్, చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీకి సంబంధించిన యుద్ధ విమానం. వీటితో పాటుగానే ఇతర దేశాల నుంచి వచ్చిన యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు అన్నీ ఇక్కడ ఎగ్జిబిషన్లో ఉన్నాయి. అయితే వచ్చిన ప్రేక్షకులు గగనతలంలో చేస్తున్న విన్యాసాలకు ముగ్ధులైపోతూ ఉన్నారు. ముఖ్యంగా తేజస్ యుద్ధ విమానానికి సంబంధించి సూర్యకిరణ్ బృందం చేసిన విన్యాసానికి వచ్చిన ప్రేక్షకులతో పాటు రక్షణ రంగ నిపుణులందరూ ఫిదా అయిపోయారు. 9 విమానాలు ఒకేసారి గాల్లో ఎగురుతూ జాతీయ జెండాను ఆవిష్కరించాయి. వీటితో పాటుగానే సూర్య తేజస్ సంబంధించిన విమానాలు కూడా చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాయి. అయితే జరుగుతున్న ఈ ఎయిర్ షోలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది డాగ్ స్క్వాడ్. ఇటీవలే భారత రక్షణ రంగానికి సంబంధించి ఆర్మీ అయితే ఒక డాగ్ లాంటి ఒక మిసైల్ని అయితే తయారు చేయడం జరిగింది. ఇది ఎస్పెషల్లీ బోర్డర్లో, జమ్మూ కాశ్మీర్ లాంటి బోర్డర్లో మంచు ఎక్కువగా కురిసే ప్రాంతాల్లో కుక్కలాగా ఇది ట్రావెల్ చేసేసి శత్రువులు ఎక్కడైనా ఉన్నారేమో చూసి ఆర్మీకి అయితే ఇండికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అవతల పక్క టెర్రరిస్టులు, నక్సలైట్లు ఉన్నప్పుడు వారిని న్యూట్రల్ చేసే క్రమంలో ఆర్మీ వాళ్ళు అయితే ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ల్యాండ్ మైన్ లాంటివి ఏమైనా పెట్టినప్పుడు ప్రాణ నష్టం ఎక్కువగా జరుగుతుంది. సో ఆ ప్రాణ నష్టాన్ని తగ్గించేందుకు ఇలాంటి డాగ్ మిషన్లను వాడడం జరుగుతుంది. ఈ డాగ్ మిషన్లు కూడా ఈ ఎయిర్ షోలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్స్గా నిలిచాయి. ఎయిర్ షో 2025కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి Oneindia Telugu.